హైదరాబాద్ మల్కాజ్గిరిలో నెవర్ ఎండ్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మౌలాలి డివిజన్ అభయ గణపతి శివాలయంలో మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరలివచ్చి ప్రసాదం స్వీకరించారు.
17 సంవత్సరాలుగా నెవర్ ఎండ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వినాయక కార్యక్రమాలన్నీ అద్భుతంగా దిగ్విజయంగా కొనసాగిస్తూ వస్తున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈసారి విగ్రహ ప్రతిష్టాపన చేయనప్పటికీ కూడా ఎప్పుడూ కొనసాగుతున్నటువంటి ప్రక్రియను కొనసాగిస్తూ ఘనంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినాయక చవితి అనేది మన హైదరాబాద్ వాసులందరికీ, ముఖ్యంగా మన భారతదేశ వాసులందరికీ కూడా అతిపెద్ద పండుగ. ఈ పండుగలో అందరూ కూడా పాల్గొని దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని
ఎప్పుడు చల్లగా ఇది చేయాలని కూడాలని ఆశీర్వదిస్తున్నాము. ఆ భగవంతుని యొక్క ఈరోజు యువత ముందుకు వచ్చి ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు, కాపాడుకోవాలి. అది మన యువత ధర్మం. ఇప్పుడు మనమున్న పరిస్థితిలో యువతనే ముందుకు రావాలి. వాళ్ళు ఈ సందర్భంగా ప్రతి చోట వెళ్ళి మన ధర్మాన్ని